హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ హాయ్, ఎలా ఉన్నారు? నేను మీ రిషిని. నా చిన్నుని నాలుగు సంవత్సరాలు ఎలా చూసుకున్నానో, ఎలా కా ఎలా కాపాడుకున్నానో వాళ్ళు ఇల్లు ఎందుకు చెప్పడం, అందుకే నేనే వచ్చేసా. మీ రైటర్ని వద్దని చెప్పనా? ఇంకా నా స్టైల్లో నేను చెప్తా, నన్ను ఫాలో అవ్వండి. దానికన్నా ముందు నా గురించి చెప్తా. పేర్లు రిష్విక్, ఇది రైటర్ పాప పెట్టింది. రిషి, ఇది చెఫ్ పాప పెట్టింది. డార్లింగ్ బేబీ హీరో కన్నలో బుజ్జి బంగారు కొండ, ఇవన్నీ మీరు పెట్టినవి. వయసు ఇరవై ఏడు, హైటు ఆరు ఆరు పాయింట్ రెండు, కలర్ ముట్టుకుంటే మాసిపోయేంత, చదివింది డిగ్రీ, వృత్తి సినిమా హీరో, హాబీస్ పెద్దగా ఏమీ లేవు. కాలేజ్ డేస్లో డ్యాన్సింగ్ అంటే పిచ్చి మీకు తెలుసు. బట్ కిషోర్ అంకుల్ దయ వలన డబ్బు సంపాదించడమే హాబీ అయిపోయింది. నా వీకెండ్స్ నా బుడ్డి చిన్ను, నా వైఫ్, నా స్ట్రెంగ్త్ ఒకప్పుడు కృతి, బట్ ఇప్పుడు మీరంతా. లవ్ you. అన్నట్లు నేను ఎలా రెడీ అయ్యానో చెప్పాలి కదా. Blue jeans, light purple formal shirt, full hands. ఎందుకంటే నాకు సంఖ్య తిరిగితే హ్యాండ్స్ మడవాలి కదా. ఇంకా స్టోరీలోకి వెళ్దామా? ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి? మీరు చదివిందే అయినా మీకోసం నా హృదయంలో నా చిన్ను గురించి ఉన్న ఫీలింగ్స్. ఫస్ట్ టైం తనని చూసినప్పుడు ఇది ఎపిసోడ్ టెన్ గమనిస్తే మీకే అర్థమవుతుంది. నేను అభిగాడు టెన్నిస్ ఆడుతుంటే వచ్చింది. బొద్దుగా స్కూల్ యూనిఫామ్లో రెండు జల్లు వేసుకొని చూడగానే నవ్వు వచ్చింది. ఆ తర్వాత అభి వాళ్ళ ఇంట్లో కలిసాం. అప్పుడు నన్ను రిషి అని పిలిచింది. నాకు ఫస్ట్ నచ్చలేదు, కానీ తర్వాత తర్వాత నచ్చడం మొదలైంది. ఎంతలా అంటే రిష్విక్ కన్నా రిషినే అసలు పేరని ఫిక్స్ అయ్యేలా. ఆ తర్వాత మీకు గుర్తుందా, ఫస్ట్ టైం నా చిన్ను ఇంటికి వెళ్తే గొడవతోనే మొదలు నాకు కిషోర్ అంకుల్కి పరిచయం.
ఏంటో పదిహేను సంవత్సరాల వయసులోనే నచ్చలేదు నేను ఆయనకు. కానీ నేను బాధగా వచ్చేస్తుంటే నా చిన్ను నా వెనకే వచ్చింది. నన్ను దగ్గరకు తీసుకుంది. అప్పుడు నాకు తనలో మా అమ్మ కనపడింది. నన్ను ఎప్పుడూ వదలనని ప్రామిస్ చేసింది. ఆ ఫీలింగ్ లవ్ కాదు, ఎందుకంటే అది ప్రేమించే వయసు కాదు. బట్ ఏదో తెలియని గుబులు. అలా ఆ రెండు సంవత్సరాలు బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యింది. ఎంతలా అంటే మిత్ర అభిల కన్నా నేను తన కోసమే ఎదురు చూసేవాడిని. ఇంకా కాలేజీకి వచ్చాం. చిన్నోడు స్లిమ్ అయిపోయి క్యూట్గా భలే ఉంది. అదేంటో అండి, నేను తన వైపు చూసి మాట్లాడుతుంటే తను మాత్రం ఎటో చూస్తూ ఆన్సర్ ఇచ్చేది కొన్నిసార్లు. అప్పుడు అర్థమైంది నాకు తనంటే ఇష్టమని, తనకి నేనంటే కూడా. అయితే మిత్ర వాళ్ళ చెల్లి వచ్చి I love you చెప్పగానే నాకు టెన్షన్ మొదలైంది. ఎందుకంటే చిన్ను చూస్తే ఇంకేమైనా ఉందా, నన్ను ఎక్కడ తప్పుగా అర్థం చేసుకుంటుందో అని. అందుకే వీడియో తీసా. బట్ తన వెనకే ఉండి చూసేసింది. అయితే తనకు తెలియని విషయం వచ్చి కూర్చుంది కదా. నాకు తన కళ్ళు కన్ఫర్మ్ చేశా, నేనంటే తనకు అభిమిత్రుల కన్నా ఎక్కువని, ఇష్టానికి మించి మరేదో ఉందని. ఇంకా సినిమాకి వెళ్తే తన పక్కనే కూర్చోవాలి అని నేను అనుకుంటే అభిగాడు పోటీ అయ్యాడు. సరే ఫస్ట్ నేను కూర్చున్నా, తర్వాత వాడు. బట్ అప్పుడు తెలియదు వాడు కూడా చిన్నునే ఇష్టపడుతున్నాడని. అయితే ముందు నేను కూర్చున్నప్పుడు తన చేతిని గట్టిగా పట్టుకున్నా. ఏంటో తను నాదే ఎప్పటికీ అనేమో. అది టీనేజ్. ఏంటో నాకైతే ఎప్పుడూ చిన్నునే చూడాలనిపించేది. తన కళ్ళల్లో కనపడే ఫీలింగ్స్ నా కళ్ళని దాటి వెళ్ళలేదు. రెండు సంవత్సరాలు గడిచేసేసాయి. అప్పుడే తనకి ఇంజనీరింగ్లో సీట్ వచ్చింది. ఆ రోజు నాకు బాగా గుర్తు. నేను కావాలనే సరిగ్గా రాయలేదు. అది ఎందుకో మీకు తెలుసు. హీరో అవ్వాలనే కల నెరవేరాలంటే నేను సాధించాల్సినవి ఎన్నో ఉన్నాయి. కానీ చిన్ను దూరం అవుతుంది, అదే బాధ. ఇంకా ఊరు వెళ్ళ వెళ్ళటానికి బస్టాండ్కి వెళ్తే వాళ్ళ ముగ్గురు వచ్చారు. అభిగాడి ఫేస్లో ఏదో ఆనందం, మిత్ర ఫేస్లో కొంచెం బాధ. బట్ నలుగురం ఒకే ఊళ్ళో ఉంటాం అని తనే అన్నది. ఇంకా చిన్ను ఏమీ మాట్లాడదే, నాకు ఏడుపు వచ్చేస్తుంది. అప్పుడు ఓపెన్ అయ్యింది. తను బీటెక్ చేరకుండా నాతో పాటు డిగ్రీలో చేరుతుంది, అది కూడా నా కోసం. అంతే, ఆ క్షణంలో తనని పైకి లేపి గిరిగిరా తిప్పాలనిపించింది. నా కోసం తన కెరీర్నే వదులుకుంది.
ఒకటి. ఇది తను నా కోసం చేసిన ఫస్ట్ సాక్రిఫైస్. ఆ రోజు నేను ఫిక్స్ అయ్యా. ఏమని? చెఫ్ పాపే నా లైఫ్ పార్ట్నర్ అని. ఇంకా కాలేజీలో చేరాక ఆ రోజు మీకు తెలుసు, డ్యాన్స్ బాగా చేశానని అందరూ కంగ్రాట్స్ చెప్తుంటే నా చిన్నోడు జెలస్ ఫీల్ అయ్యాడు. లేచి వెళ్ళిపోతుంటే నేను వెళ్ళా తన వెనకే. నన్ను చూసి దాంకుంది. నాకు టెన్షన్. వెళ్ళాను. కోపంగా మూతి ముడిచింది ముద్దుగా. అంతే, ఆ రోజు నుండి ఇప్పటి వరకు తను అలా మూతి ముడిస్తే నాకైతే ముద్దు పెట్టాలనే అనిపిస్తుంది. అందుకే తొలి ముద్దు పెట్టేశా. వెంటనే ప్రపోజ్ చేసేసా. తన కళ్ళల్లో నా మీద ప్రేమ నాకు కనపడింది. వెంటనే సేమ్ టు you చెప్తుందేమో అనుకున్నా. గుచ్, చెప్పనే లేదు. ఫీల్ అయ్యా. కానీ క్లారిటీ ఇచ్చింది. చెప్తా, ఇప్పుడు కాదు, ఇక్కడ కాదు, ఇలా కూడా కాదు అని. అంతే, ప్రపంచాన్ని జయించిన అంత ఆనందం. తర్వాత డాక్టర్ పాప కోసం మా కోబ్రాగాడు అండ్ గ్యాంగ్తో ఫైట్. అంత రిస్క్ తీసుకుని ఫైట్ చేస్తే అప్పుడైనా ఎస్ అంటుందేమో అనుకున్నా. బుచ్, లేదు. అయితే ఆ రోజు నైట్ వాళ్ళకి కాపలా. అక్కడే వాళ్ళ ఇంటికి దూరంగా దోమలతో డ్యూ డ్యూయట్ పాడుతూ నేను చాణక్య ఒక్కటి చెప్పండి, ఎవరు వచ్చి వాళ్ళని అటాక్ చేస్తారేమో అని ఆవేశంలోనే. ఇంకా చిన్ను నాకు ఓకే చెప్పలేదు. తన కోసం రాత్రంతా మేల్కొని ఉన్నా. మరి అన్నేళ్ళు లవ్ చేసుకొని పెళ్ళయ్యాక నా భార్యని ఒంటరిగా వదిలేస్తే అని ఎలా అనుకున్నారు? నేను లేచి చైర్ని ఫట్టుమని తోసా. నా దెబ్బకి శిల్ప వాళ్ళింట్లో నా నాలుగు చైర్స్ విరిగిపోయాయి. నాకు సంఖ్య తిరుగుతుంది. అంతే, కోపంతో పిడికిలి బిగించి కొడతా. అయ్యో సారీ, నాకు ఆ నాలుగు సంవత్సరాలు గుర్తొస్తే సంఖ్య తిరుగుతుంది. ఓకే ఓకే, ఉఫ్, కూల్ అయ్యాను. ఇంకో చైర్లో కూర్చున్నా. ఇష్, ఎవరైనా మంచి టీ ఇస్తారా? సరే చూద్దాం మీలో ఎంతమంది ఇస్తారో. నెక్స్ట్ తను నాకు ప్రపోజ్ చేసింది. ఇంకా నా ఆనందానికి అంతే లేదు. ప్రపంచాన్నే జయించినంత ఆనందం కలిగింది. ఆ తర్వాత మీకు తెలుసు, మా అంకుల్ చిన్నుని తీసుకెళ్ళిపోతా అంటే పాపం తను ఎంత బాధపడిందో. వాళ్ళతో రానని గట్టిగా చెప్పింది. నేను సుప్పు ద్వారా నా ప్రయత్నాలు చేసినా తను అంత చిన్న వయసులోనే నన్ను వదిలి రానని స్పష్టం చేసింది. రెండు, అంత ప్రేమ నా మీద తనకు. ఆ తర్వాత మేము రిసార్ట్స్కి వెళ్ళిన రోజు నన్ను ఎంత మోటివేట్ చేసింది, అది నేను ఎప్పుడూ మర్చిపోను.
మూడవది, నా మీద నాకు నమ్మకం పెరిగింది. అంటే తన మాటల వల్లనే. ఆ తర్వాత కేకే గ్రూప్స్ వాళ్ళు కాంపిటీషన్ పెడితే అందులో విన్ అయినందుకు వచ్చిన అమౌంట్ నాకే ఇచ్చింది. ఎందుకు? నా స్టడీస్ కోసమా? కాదు, అది మీకు తెలుసు. నేను వద్దు, నువ్వే ఉంచుకో అని నేనంటే. నాలుగవది, నేను నువ్వు వేరు కాదు మనం అన్నది. అంత అమౌంట్ నా గోల్ కోసం నాకు ఇచ్చింది. అది తన ప్రేమ. ఆ తర్వాత తన ట్రైనింగ్కి జాయిన్ అయ్యింది. అప్పుడు నేను మా ఊరు వెళ్ళా. మా నాన్నగారికి యాన్యువల్ సెరమనీ. నా టెన్షన్లో నేను ఉండి ఫోన్ సంగతి మర్చిపోయా. జనరల్గా జెంట్స్ ఏంటంటే ఏదైనా పనిలో పడితే ఫోన్, పెళ్ళాం, లవర్ ఇలాంటివి పక్కన పెడతారు. కావాలని కాదు, బట్ ఎవరి అలవాటు వారిది. నేను అదే చేశా. నాకు ఆల్రెడీ మా అమ్మతో ప్రాబ్లమ్స్, నాకు ప్రాపర్టీస్ వస్తే వాటితో ఇంకా ప్రాబ్లం. అలా నా గొడవలో నేను ఉండి బుడ్డోడి సంగతి పక్కన పెట్టా. ఫోన్ ఆన్ చేశాక తన మిస్డ్ కాల్స్ అలర్ట్ చూస్తే కదా అర్థమైంది నేను ఎంత పొరపాటు చేశానో. ఇంకా ఆగలేక తన దగ్గరికి వెళ్ళా. ఆ రోజంతా ఏమీ తినకుండా నా కోసం బాధపడుతూనే ఉంది. ఒకే రోజు నేను ఇద్దరి ఆడవాళ్ళ స్వభావం చూసి షాక్ అయ్యాను. ఒకరు మా అమ్మ. తను మా నాన్న ఉన్నప్పుడు నన్ను ఎంత ప్రేమగా చూసేది. ఆయన చనిపోయాక కూడా సంవత్సరం పాటు నాకు ఏ లోటు చేయలేదు. కానీ రెండో పెళ్లి చేసుకున్న తర్వాత ఆయన చెప్పాడని నన్ను దూరం ఎందుకు పెట్టింది? అది అడగాలని ఆ వయసులో ఎప్పుడూ అనుకోలేదు. కేవలం అమ్మ మీద కోపమే ఉండేది. కానీ మా అత్త పేరు మీద ఉన్న ఆస్తి ఆ రోజు గొడవపడి తన పేరు రాయించుకుంది. మళ్ళీ ఆ రోజు నాకు వచ్చిన ప్రాపర్టీని నా మేనత్తకి రాసి ఇవ్వాలనుకుంటే నాకు పెళ్ళయ్యే వరకు హక్కు రాదు. కేవలం అమ్మ ఆస్తి కోసమే అలా చేసిందా? ఎందుకు చేసినా ఎలా చేసినా తను నా దృష్టిలో తక్కువ అయింది. మరొకరు నాకా కాబోయే లైఫ్ పార్ట్నర్ నా కోసం తపిస్తూ ఏడుస్తూ నన్ను చూడగానే కోపగించుకున్న, అలిగినా, నన్ను తిట్టినా నేను తిన్న తర్వాతే తను తిన్నది. ఐదవది, అది తను నా మీద చూపించే ప్రేమ. దాని తర్వాత కేకే గ్రూప్స్లో తనకు సీటు వచ్చింది. ఆయన ఆ రోజు పిలిచి మరీ ఛాన్స్ ఇస్తే తను ఏమంది? వెళ్ళను అని, ఇక్కడైతే చేరతా అని నేను కన్విన్స్ చేస్తే ఏమంది? మనం పెళ్లి చేసుకుందామని. ఆ క్షణం నాకు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. పెళ్ళి అంటే నాకు దూరంగా ఉన్న నా భార్యగానే ఉండాలి. అసలు చదువు కంప్లీట్ కాకుండా పెళ్ళి ఏంటి? తనకి కేవలం పద్దెనిమిది సంవత్సరాలు. అంత నమ్మకం ఏంటి నా మీద? నాకు ఎంత సంతోషం కలిగిందంటే ప్రపంచంలో అందరికన్నా నేనే అదృష్టవంతుడిని అని. ఇంకా చదువు అవ్వలేదు. నా కెరీర్ ఎలా ఉంటుందో.
నేను నా గోల్ రీచ్ అవుతానో లేదో కూడా తెలియదు. ఆరవది, అలాంటి పరిస్థితుల్లో తను ఎలా నమ్మింది? ఆ తర్వాత గుడి దగ్గర అభిగాడ్ అరేంజ్ చేసిన రౌడీలు, ఫైటింగ్, చేజింగ్ మా ఇద్దరిని కిందికి తోస్తే ఇద్దరం రాత్రంతా ఉన్నాం. అరే నేను ఎంత చిలిపి పనులు చేసినా కోప్పడిందే కానీ విసుక్కోదు. ఆ రాత్రంతా నిజానికి నేను మేల్కొని తనని పడుకోనివ్వాల్సింది. అలాంటిది నన్ను పడుకోబెట్టి తను మేల్కొనటం ఏంటి? అడిగితే చిన్ని బాబులా నువ్వు పడుకుంటే నేను ఎలా పడుకుంటా అంటుందేంటి? ఏడవది, మరి తనలో నాకు అమ్మ అందుకే కనపడుతుంది. నా దృష్టిలో ఆ రోజు తను ఎక్కడికో వెళ్ళిపోయింది. అసలు తర్వాత తను ఎంత చేసింది? చెఫ్గా సంపాదిస్తూ సగం నా కోసం ఇచ్చేది. నా కోసం యూట్యూబ్ ఛానల్ పెట్టింది. దాని తర్వాత వచ్చే ప్రతి పైసా నాకే ఇచ్చేది. ఎనిమిదవది, ఎంత పిచ్చిదంటే తనకంటూ ఏమీ దాచుకోలేదు ఎంత సంపాదించినా. తర్వాత మా పెళ్ళి. నేను ఇంకా యాక్టింగ్లో ట్రైనింగ్ చేస్తున్నా. కానీ తను అప్పటికే టాప్ చెఫ్. అయినా నా మీద ప్రేమ ఏమాత్రం తగ్గలేదు. తొమ్మిదవది, నాతో కలిసి నడవటానికే రెడీ అయ్యింది. పెళ్ళయ్యాక కూడా నన్ను తనే చూసుకుంది. నాకు డ్రెస్సులు కొనాలన్నా తనే. నేను పార్టీ టైం చేసి సంపాదించిన నేను పార్ట్ టైం చేసి సంపాదించినది రూమ్ రెంట్కే సరిపోయింది. పదవది, నా యాక్టింగ్ కోర్స్, డ్యాన్స్ ఇంకా నేను ఏమి నేర్చుకోవడానికి ఖర్చు పెట్టిన దానిలో ఓ ఎనభై శాతం తను సంపాదించింది. నెక్స్ట్, నా సొంతం ఎలా అయింది? ఆ రోజు అమ్మమ్మ కాల్ చేసింది. బాబు చిట్టి, పెళ్ళి అయ్యి ఎనిమిది నెలలు అయింది. ఇంకా లేట్ చేయకుండా ఆ కార్యం ఏదో కానివ్వండి అని. నేను అన్నాను ఇలాంటివి మీరు తనకి చెప్పండి అని. ఆమె సమాధానం, బాబు చిట్టి, ఇలాంటి విషయాల్లో భార్యలు ముందుకు రారు. కొన్ని విషయాల్లో ఫాస్ట్గా ఉన్న ఒక ఆడపిల్ల తన భర్త దగ్గర ఎప్పుడూ చొరవ చూపించదు ఆ విషయంలో. అది మన భారతదేశంలో ఇంకా అంటూ క్లాస్ పీకింది. నాకు నిజమే అనిపించింది. అందుకే తనకి ఏం చెప్పకుండా తీసుకెళ్ళా. అంతా అయ్యాక సిగ్గుపడుతుంది. ఏంటి? నాకు అర్థం కాలేదు. తర్వాత అర్థమైంది. ఆడపిల్లకు భర్త దగ్గరే సిగ్గే అందం అవసరం కూడా అని. ఆ ఫీల్ నాకు నచ్చింది. ఎంతలా అంటే తన్ని ఏదో ఒకలా టీజ్ చేసి సిగ్గు పెడితే చూడాలని. అది కూడా భలే గమ్మత్తుగా ఉండేది. నా అంత కలర్ కాదు కానీ నా చిన్నోడు సిగ్గుపడినప్పుడు తన ఫేస్ అంతా పింకుగా అయ్యేది. హాయ్, ఏమన్నా నా అందం! అబ్బో ఎంత బాగుందో ఆ సిగ్గు, ఆ కోపం, ఆ మూతి ముడవటం, ఆ చిట్టి నడుము, అరే అరే ఇవన్నీ ఎంత బాగుంటాయో. అందుకే నా కళ్ళు సైతం లిపిలేదు కంటి భాషకు అన్నాయి.
ఆ నెక్స్ట్ డే నా కోసం కారు, తను సంపాదించిన దాంట్లో నా కోసమే ఖర్చు పెడుతూ మళ్ళీ నాకు కారు, అది నేను తనని గెలిచినందుకు అన్నది కానే కాదు, నేను హీరో అయ్యా కదా బైక్ మీద వెళ్తే బాగోదని కొన్నది. పదకొండవది, ఎంత బాగా ఆలోచించింది నా కోసం. ఇంకా తర్వాత నా ఫస్ట్ సినిమాలో నుండి నన్ను తీసేస్తే నన్ను ఎంత ఓదార్చింది. ఎన్ ఎలా అంత ప్రేమ తనకు నా మీద. ఎన్నిసార్లు కింద పడ్డా లేవటానికి ప్రయత్నించాలి, అంతేకాని అక్కడే కూర్చోకూడదు. పన్నెండవది, ఆ మోటివేషన్ నన్ను చాలా మార్చింది. అసలు విషయానికొస్తే మా మూడేళ్ల స్నేహం, ఎనిమిదేళ్ల ప్రేమలో కూడా ఏనాడూ గొడవ పడలేదు. అదేంటో పెళ్ళైన ఎనిమిది నెలలకు, అది కూడా తను ప్రెగ్నెంట్ అయ్యాక గొడవలు మొదలైనాయి. ఆ రోజు ప్రెగ్నెన్సీ సంగతి చెప్పటానికి వచ్చింది. నాకు ఆ విషయం తెలియక ఫస్ట్ మూవీ ఎటు క్యాన్సిల్ అయ్యిందని, నెక్స్ట్ అలా జరగకూడదని నేను మూవీ సంగతి దాచాను. ఏదో తనకి సర్ప్రైజ్ చేద్దామని. నేను తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్తే మాటల్లోనే కోపం, చూపుల్లో లేదు. నేను దగ్గరకు తీసుకున్నప్పుడు ఆ క్షణం తన ప్రేమను నేను ఫీల్ అయ్యాను. ఆ కళ్ళు ఏదో చెప్పాలని ప్రయత్నించాయి. ఏంటనేది అర్థం కాలేదు. కానీ ఆ రాత్రే మాకు ఎడబాటు ఇవ్వటానికి రెడీ అయ్యిందని తెలియదు. ఆ నెక్స్ట్ డే ప్రీతి ఇంకా నా మామ కలిసి ఆడిన గేమ్లో ఇద్దరం ఇరుక్కున్నాం. అసలు నన్ను ప్రీతితో అలా చూస్తే తనకి ఎంత బాధ నాకు అర్థమైంది. అందుకే తన కోసం వెతికా. నా బాధంతా మీరు చూసారా? చూశారు. తను అన్న ప్రతి మాట సూటిగా తగిలి ఎంతగానో విలవిలలాడిపోయా, ఏడ్చాను. కానీ నా చిన్నతనం నుండి నా ప్రతి కష్టంలోనూ నా పక్కన ఉండి నన్ను ఓదార్చిన నా చిన్నునే నన్ను అగాధంలోకి తోసేస్తే ఎవరు నన్ను ఓదార్చేది? అందుకే కోపం వచ్చింది. అందుకే సాక్ష్యాలు ఉన్నా పంపలేదు. ముందు బాధ, తర్వాత కోపం, ఆపై ఆవేశం. ఇవే నా ఫీలింగ్స్. అది కూడా కేవలం కొన్ని నెలలు మాత్రమే. కానీ నేను తనని ఎందుకు క్షమించాలి? ఎందుకు దగ్గరగానే ఉండి దూరంగా ఉన్నట్లు యాక్ట్ చేశాను? కారణం నేను పైన చెప్పిన పన్నెండు పాయింట్లు. అవి కూడా తనే గుర్తు చేసింది. ఎప్పుడంటే బెంగళూరులో తనని చూసి కోపంలో ప్రీతి దగ్గరకు వెళ్ళి అలా నా ప్రేమను నిరూపించుకున్నా. ఆ తర్వాత ఒకరోజు జరిగిన ఒక ఇన్సిడెంట్ నాకు తన మీద కోపం తగ్గిపోయి తనని మళ్ళీ నా దగ్గరకు తెచ్చుకోవాలనిపించింది. కాదు, నేను తనకు దగ్గర అవ్వాలి అనిపించింది. అదేంటంటే నేను ఏదో పని మీద మిత్రకు ఫోన్ చేశాను. అప్పుడే తెలిసింది మిత్రకి పెళ్లి కుదిరింది అని. మీకు తెలుసు.